అందరికీ నమస్కారం. DSC కోసం ఎదురు చూసే వాళ్ళకి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కానుకగా ఈరోజు అర్ధరాత్రి 1 గంటకి మెగా DSC నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీని గురించి పూర్తి జీవో సమాచారం అంతా ఈనాడు పేపర్లో ప్రచురించడం జరిగింది. సో 16,347 ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి గాను ఈరోజు ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సో గవర్నమెంట్ వెబ్సైట్లో csc.ap.gov.in ఈ వెబ్సైట్లో పూర్తి సమాచారం, జీవోలు అన్నీ అందుబాటులో ఉంటాయి. సో నోటిఫికేషన్ జారీ సమాచారం బులెటిన్ ప్రచురణ 20 తారీఖు. అలాగే ఆన్లైన్లో అప్లై చేసుకుంటాకి మనకి 20 తారీఖు నుంచి 15 తారీఖు వరకు అవకాశం ఇచ్చారు. అలాగే మార్క్ టెస్టులు కూడా మనకి మే 20 తారీఖు నుంచి అందుబాటులో ఉంటాయి. హాల్ టికెట్స్ ఏమో మనకి మే 30 తారీఖు నుంచి రిలీజ్ చేస్తారు. పరీక్షలు జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఉంటాయి విడతల వారీగా. సో ఈ పూర్తి సమాచారాన్ని ఈరోజు 10 గంటల తర్వాత మీరు వెబ్సైట్లో పూర్తిగా మీరు అన్ని వివరాలు, పోస్టులు అన్నీ చూడవచ్చు. Thank you.